భగవద్గీత మూడవ అధ్యాయం కర్మయోగము. ముందు వీడియోలో ఇరవైవ శ్లోకం వరకు తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో ఇరవై ఒకటవ శ్లోకం గురించి వివరంగా తెలుసుకుందాం. యద్యదాచరతి శ్రేష్టస్తత్త దేవేతరో జనః సయత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. అంటే శ్రేష్ఠులైన వారు ఆచరించిన దానిని ఇతరులు కూడా అనుసరిస్తారు. అతడు ఆచరించిన ప్రమాణాలనే ఇతరులు కూడా పాటిస్తారు. యథా రాజా తథా ప్రజ అనే మాటకు ఇది అన్వయం. పెద్దవాళ్ళు ఏది ఆచరిస్తారో వారిని చూసి చిన్నవాళ్ళు అదే ఆచరిస్తారు. కాబట్టి చిన్నవాళ్లను మంచి దారిలో పెట్టడానికి పెద్దలు వారికి నిర్దేశించిన కర్మలను చేయక తప్పదు. మామూలు ప్రాపంచిక విషయములలో కానీ ఆధ్యాత్మిక విషయాలలో గాని పెద్దలు పిల్లలకు మార్గదర్శకంగా ఉండాలి. పెద్దలే తప్పులు చేస్తే పిల్లలు ఆ మార్గాన్ని అనుసరిస్తారు. కాబట్టి పెద్దలు కర్మలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చిన్నపిల్లలు ఎప్పుడూ పెద్దలను రోల్ మోడల్గా ఊహించుకుంటారు. పెద్దలు శాస్త్రవిరుద్ధంగా ప్రవర్తించకూడదు. అర్జునుడు విషయానికే వద్దాం. అర్జునుడు శౌర్యవంతుడు, ధీరుడు, పరాక్రమవంతుడు, ఎంతో పేరు ప్రఖ్యాతలు గడించాడు. ఇంద్రుని అర్ధసింహాసనం మీద కూర్చున్నాడు. అటువంటి వాడు ఈ ప్రకారంగా దౌర్బల్య స్థితిలో యుద్ధం చెయ్యను అంటే ఇతరులు కూడా దానినే అనుసరిస్తారు. అందరూ విల్లు అమ్ములు కింద పడేసి ఇంటికి పోతారు. అలా కాకుండా అర్జునుడు క్షత్రియ ధర్మాలను ఆచరిస్తూ తన బల పరాక్రమాలు ప్రదర్శిస్తూ యుద్ధం చేస్తే యువకులు కూడా ఆయననే అనుసరిస్తారు. కాబట్టి పెద్దవారు దేనిని ప్రమాణంగా తీసుకుంటారో పిల్లలు కూడా దానినే ప్రమాణంగా తీసుకుంటారు. పెద్దవారు వేదమునే ప్రమాణంగా పాటిస్తే పిల్లలు కూడా వారిని అనుసరిస్తారు. ఆ కారణం చేతనే వేద విద్య, సనాతన ధర్మాలు పరంపరానుగతంగా ఒకరి నుండి ఒకరికి సంక్రమిస్తూ ఈనాటికి కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి జీవన్ముక్తులు, జ్ఞానులు, ఆత్మసాక్షాత్కారం పొందినవారు కూడా వారికి ఏ కర్మ చేయాల్సిన అవసరం లేకపోయినా లోక కళ్యాణం కొరకు కర్మలు చేస్తుంటారు. వారిని అనుసరించడం మన విధి. జగద్గురువు శంకరాచార్యుల వారు జీవన్ముక్తుడు. కానీ ఆయన దేశం అంతా కాలినడకన తిరిగారు, ధర్మ ప్రచారం చేశారు, మానవులకు ఉపయోగపడే ఎన్నో గ్రంథాలు రాశారు. ఎందుకు? తన కోసం కాదు, లోక కళ్యాణం కోసం. అవి నేడు మనకు మార్గదర్శకాలు అవుతున్నాయి. కేవలం వేదములు శాస్త్రములు చదివినంత మాత్రాన ప్రయోజనం లేదు. వాటిలో ఉన్న ధర్మాలను పెద్దలు తాము ఆచరించి చూపించి భావితరాలకు మార్గదర్శకం కావాలి.
ఇందులో ప్రమాణం అని వాడారు. ప్రమ అంటే ఉన్నది ఉన్నట్టు చూసే బుద్ధి. దానికి వికృతి భ్రమ అంటే లేనిది ఉన్నట్టుగా ఊహించుకునే బుద్ధి. మనం అంతా ఎల్లప్పుడూ భ్రమలో ఉంటాము. తాడును చూసి పాము అనుకుంటూ ఉంటాము. ప్రాపంచిక సుఖాలే సత్యాలు శాశ్వతాలు అనే భ్రమలో వాటి వెంట పరిగెడుతుంటాము. కాబట్టి ఉన్నది ఉన్నట్టు తెలియజేసే దానిని ప్రమాణం అని అంటారు. అన్ని ధర్మాలకు ప్రమాణం వేదము. వేదములు ఒకరు రాయలేదు. మహర్షులు తమ సమకాలీన జీవితంలో వివిధములైన విషయాలను, ఆచారాలను, వ్యవహారాలను, కర్మలను దర్శించి అందులో మానవాళికి ఉపయుక్తకరమైన వాటిని, మానవులు ఆచరించవలసిన వాటిని తమ బుద్ధిని మరియు జ్ఞానాన్ని జోడించి మనకు తెలియజేశారు. వేదములను ఋషులు దర్శించారు కానీ సృష్టించలేదు. అందుకే వారు వేదద్రష్టులు, అంతేకాని స్రష్టులు కాదు. సకల ధర్మాలను వేదాలు మనకు తెలియజేస్తాయి. కాబట్టి వేదములు అంటే శృతులు. ఇవే మనకు మొదటి ప్రమాణం. వేదములు మానవాళికి సులభంగా అర్థమయ్యేవి కావు. పైగా వేదాలలో ధర్మాలు అక్కడక్కడా పొందుపరచబడి ఉన్నాయి. వేదములు అన్నీ పూర్తిగా చదవటానికి మానవులకు జీవితకాలం సరిపోదు. ఆ కారణం చేత మరికొంతమంది ఋషులు ఆ వేదాలను సంపూర్ణంగా అధ్యయనం చేసి వాటిలో ఉన్న సారాన్ని, ధర్మాలను అన్నింటినీ ఒక చోటకు చేర్చి మనకు అందించారు. వాటిని శృతులు అంటారు. స్మృతులు మనకు రెండవ ప్రమాణం. మనుస్మృతి, పరాశర స్మృతి, యాజ్ఞవల్క్య స్మృతి మొదలైనవి. వీటిలో మానవులు దైనందిన జీవితంలో ఆచరించాల్సిన ధర్మాలను, విధులను, కర్మలను వివరంగా పొందుపరచారు. శృతి అంటే వేదములు. అంటే తండ్రి చెప్పినట్టు, అంటే శాసించినట్టు చెబితే అది శృతి. స్మృతి అంటే తల్లి చెప్పినట్టు వివరంగా చిన్న చిన్న కథల రూపంలో లాలించి బుజ్జగించి అర్థమయ్యేట్టు చెబితే అది స్మృతి. శృతులు కానీ స్మృతులు కానీ అందుబాటులో లేని వారికి, అవి చదివినా అర్థం కాని వారికి మూడవ ప్రమాణం శిష్టాచారం. అంటే శ్రేష్ఠులు అయిన వారు ఏమేమి చేస్తారో, ఏమేమి ఆచరిస్తారో వాటిని మనం ఆచరించాలి. జ్ఞానులు, బుద్ధిమంతులు అయిన పెద్దలు ఏమి చేస్తారో వాటిని ప్రమాణంగా స్వీకరించాలి. మానవులకు ఎక్కడెక్కడ దేని గురించైనా సందేహాలు వస్తే వారి ఇష్టం వచ్చినట్టు చెయ్యకుండా జ్ఞానులు అయిన పురోహితులు చెప్పినట్టు చేయడం మంచిది.
పాండవులు ఒక అర్ధరాత్రి పూట ఒక గంధర్వునితో తగాదా పెట్టుకున్నారు. అప్పుడు ఆ గంధర్వుడు వారికి ఒక సలహా ఇచ్చాడు. అయ్యా, మీరు అన్నీ తెలిసిన వారే కావచ్చు, కానీ మీరు ఒక పురోహితుణ్ణి మీ ముందు ఉంచుకోండి. ఆయన మీకు తగిన సమయంలో ధర్మబోధ చేస్తాడు. పురోహితుడు లేకుండా మీరు ఎక్కడకు వెళ్ళవద్దు అని చెప్తాడు. అప్పటి నుండి వారు దౌమ్యుడిని తమ పురోహితునిగా పెట్టుకున్నారు. కాబట్టి మానవులు ధర్మం గురించి తెలుసుకోవాలంటే వారి పురోహితులను, పెద్దలను, జ్ఞానులను ఆశ్రయించాలి. వారి ఆచార వ్యవహారాలను అనుసరించాలి. ఇదే మూడవ ప్రమాణం. ఈ మూడు ప్రమాణాలలో ఆఖరిది అయిన శిష్టాచారమే సామాన్య మానవులకు చాలా ముఖ్యమైనది, ఆచరించతగ్గది. ఎందుకంటే శృతులు, స్మృతులు కేవలం బోధిస్తాయి. కానీ శిష్టాచారం పెద్దలు ఏం చేస్తున్నారో చూసే అవకాశం కల్పిస్తుంది. అదే చూసి నేర్చుకోవడం. పెద్దవారు బుద్ధిమంతులు తాము ఆచరించి ఇతరులకు చూపిస్తారు. పెద్దలు చేసిన మంచి పనులను చూసి పిల్లలు నేర్చుకుంటారు. వారు అనుసరించిన ధర్మ మార్గాన్నే అనుసరిస్తారు. వారిని చూసి వారి పిల్లలు కూడా అదే ధర్మ మార్గాన్ని అనుసరిస్తారు. అది వాళ్ళ ఆచారంగా, ఒక ప్రమాణంగా తరతరాలకు సంక్రమిస్తుంది. ఈ శిష్టాచారం ఎవరి వద్ద నుండి నేర్చుకోవాలి అని అంటే మనకు నలుగురు శ్రేష్ఠులైన గురువులున్నారు. వారిలో మొదటిది తల్లి. తల్లి మనకు మొదటి పాఠం చెబుతుంది. చెయ్యాల్సినవి, చెయ్యకూడనివి నేర్పిస్తుంది. అది ఆమె బాధ్యత. రెండవ శిష్టుడు తండ్రి. తండ్రి తాను మంచి పనులను ఆచరించి తన పిల్లలకు కూడా ఆచరించేటట్టు చెయ్యాలి. మూడవ శిష్టుడు గురువు. గురువు కేవలం పిల్లలకు పాఠాలు చెప్పడమే కాదు, ఆ ధర్మాలను తాను ముందు ఆచరించి తనను చూసి పిల్లలు నేర్చుకునేటట్టు చెయ్యాలి. తరువాత శిష్టుడు రాజు. రాజు ధర్మాత్ముడు అయితే ప్రజలందరూ కూడా ధర్మం ఆచరిస్తారు. రాజు లంచగొండి అయితే ప్రజలు అదే మార్గాన్ని అనుసరిస్తారు. అందుకే యథా రాజా తథా ప్రజ అనే సూక్తి వచ్చింది. ఎవరికైతే తల్లి, తండ్రి, గురువు, రాజు ధర్మాచరణలో తమ పిల్లలను, శిష్యులను ప్రజలకు రోల్ మోడల్స్గా ఉంటారో అతడు తప్పకుండా ధర్మాత్ముడు అవుతాడు. ఆ రాజ్యం రామరాజ్యం అవుతుంది. ఈ సూత్రం ఈనాటికి అన్వయించుకుంటే మన మంత్రులు, పాలకులు నీతిగా ఉంటే వారి కింద అధికారులు, ప్రజలు నీతిగా ఉంటారు. మంత్రులే అవినీతికి పాల్పడితే కింది అధికారులు కూడా అవినీతికి పాల్పడతారు. కాబట్టి పెద్దలైన వారు అవినీతి అంతం చేస్తాము అని ప్రగల్భాలు పలకడం మాని ముందు వారు ఆచరించి ఇతరులకు మార్గదర్శకం కావాలి.
ఈ శ్లోకంలో ఆఖరు ప్రమాణం అయిన శిష్టాచారం గురించి చెప్పాడు పరమాత్మ. ఓ అర్జున, శ్రేష్ఠులైన వారు ఏమేమి ధర్మాలను ఆచరిస్తారో సామాన్యులు కూడా ఆయా ధర్మాలను అనుసరిస్తారు. ఎందుకంటే సామాన్య మానవులు సాధారణంగా ఆలోచించరు. తమ తల్లిదండ్రులు, గురువులు, పెద్దలు, రాజు ఏమి చేస్తే దానిని అనుసరిస్తారు. నువ్వు రాజువు, పరాక్రమవంతుడివి, వీరుడివి. ఈ యుద్ధంలో నిన్ను, నీ పరాక్రమాన్ని, వీరత్వాన్ని నమ్ముకొని అందరు రాజులు యుద్ధానికి సన్నద్ధమయ్యారు. అటువంటి నీవే నేను యుద్ధం చెయ్యను అంటే ఇతర రాజులు కూడా నిన్నే అనుసరిస్తారు. ఎందుకంటే సాధారణంగా మానవులను మంచి కంటే చెడు లక్షణాలు తొందరగా ఆకర్షిస్తాయి. నీలో ఎన్ని మంచి లక్షణాలు ఉన్నా ఈ తాత్కాలిక పిరికితనం, పారిపోయే గుణం, తప్పించుకు తిరిగే గుణం అనే చెడు మాత్రమే తొందరగా అందరినీ ఆకర్షిస్తుంది. కాబట్టి ఓ అర్జున, నీవు అందరికీ ఆదర్శంగా నిలబడి ముందు నిలబడి యుద్ధం చేస్తే ఇతర రాజులు నిన్ను అనుసరిస్తారు. నీవే పిరికివాడిగా పారిపోతే ఇతర రాజులు కూడా నిన్ను అనుసరిస్తారు అని ధర్మబోధ చేశాడు కృష్ణుడు. ఇంకా ఇరవై రెండవ శ్లోకం గురించి తరువాతి వీడియోలో వివరంగా తెలుసుకుందాం.